నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు chalasani srinivas గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం. నమస్కారం.
చలసాని గారు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు యాదాద్రి భద్రాద్రిగా పేర్లు మార్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇది వద్దు అంటూ కొన్ని లెటర్స్ కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వస్తున్నాయి. ఎట్లా చూస్తున్నారు దీన్ని?
నేను సానుకూలంగా చూస్తున్నానండి. కేసీఆర్ గారు యాదగిరిగుట్ట దాన్ని బాగా అభివృద్ధి చేశారు. రాజులు పాలించేటప్పుడు వాళ్ళకి చిరస్థాయిగా వాళ్ళు ఉండేపోయే కొన్ని ఉండిపోవాలని ఉంటుంది. అలాగే సచివాలయం కానీ, అంబేద్కర్ విగ్రహం కానీ, అది కానీ, అమరవీరులకి స్మారక స్తూపం కానీ, ఇది కానీ ఆయన చరిత్ర ఉండాలనుకున్న ఆఖరి వెళ్ళిపోయే దిగిపోయేటప్పుడు అది ఏర్పరిచి వెళ్ళిపోయారు. కానీ యాదగిరిగుట్ట అంటే చాలా అటాచ్మెంట్ తెలంగాణలో ప్రతి ఊరు వాడ. మీరు ఒక సెంటర్ నిలబడి ఇప్పుడంటే 20 ఏళ్ల క్రితం మీరు ఏ పేరైనా పిలవండి, రామాని పిలవండి, శ్రీనివాసం, యాదగిరి అంటే ఎక్కువ మంది నిలబడేవారు. ఎవరు అని అందరూ తలుపు చూసేవారు. చాలా ఒక సమాజంలో సంస్కృతిలో మిళితమైపోయిన పేరు. ఏడికి పోయినా గుట్టకు పోయినా అంటే కొండగట్టు పోచి this different issue. గుట్ట అంటే యాదగిరి గుట్టకి వెళ్ళి వచ్చినావా?
అవును
మీరు మహబూబ్నగర్లో అడగండి, నల్గొండలో అడగండి, ఎక్సెప్ట్ ఆదిలాబాద్లో పడి కొన్ని ప్రాంతం, మిగతా అంతా కూడా అంత అటాచ్మెంట్ ఉన్న ప్రాంతం అది,
అవును, గుట్టకు పోయేస్తానండి అంటారు.
అంతే. అలాంటిది ఆ గుట్ట తీసేశారు. తెలుగు పదం ఈ ఇరాన్ బ్యాచ్ అంతా వచ్చిన ఆరి బ్యాచ్ మొదలుపెట్టి వాళ్ళు దీనికి ఆద్యులు అద్దారు. ఎవరికి కావాలండి అది? మాకు మా ప్రాంతాల సంస్కృతి సాంప్రదాయాలు కాదని మీరు కులం ఉండాలండి అని చెప్పి చేసి ఫుడ్ కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నేను అన్నదానికి బాధ కలుగుతుంది కానీ ప్రతి వాళ్ళు ఆలోచించుకోండి. ఆయన మాట్లాడుతా ఈ కోడి మాంసం కానీ కోడి గుడ్డు కానీ తింటే కోడి పెంటల చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, ఆ బుద్ధిలో వస్తాయి అన్నారు. ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడిన వ్యక్తులు. అవునండి, నేను నాన్ వెజిటేరియన్. కోడి మాంసం తింటే కోడి పెంటలు తినే బుద్ధులు వస్తాయా? మేకలు మేకలు తినే బుద్ధులు వస్తాయా? మరి నా ఆవులు తింటే ఆవులు తినే బుద్ధులు వస్తాయండి?
అంటే ఈ పేరు మార్పులు వెనక ఆ హస్తం ఉందనుకుంటున్నారు.
ఎవరు చేసింది? వాళ్ళేగా చేసింది. తర్వాత భద్ర సరే, అందువలన ఖచ్చితంగా యాదగిరి గుట్టని తిరిగి పేరుని దాన్ని పెట్టాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను. ఇంకోటి కూడా భద్రాచలం భద్రాచలం రామయ్యకి ఉన్న అటాచ్మెంట్ చాలా ఎక్కువ. మీకు తానిషా తెలుసు, రామదాస్ తెలుసు. అది ఆ శతకాలు అసలు ప్రజల నోళ్ళలో అసలు ఎలా వెళ్ళిపోయినో కంచర్ల గోపన్ రామదాస్ మీరు చూశారు కదా. దేవుణ్ణి ఒక పరుషంగా మాట్లాడినట్టున్న స్వీకరించారు. చాలా తానిషాకి శ్రీరాముడే కనపడి కాదయ్యా మా భక్తుడిని వదిలిపెట్టమని ఆ ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఆ కావ్యం.
అలాగే కోస్తా రాయలసీమలో కూడా చాలా అటాచ్మెంట్. ఎందుకంటే అబ్దుల్ హసన్ తానిషాని 1687లో ఔరంగజేబు బందీ చేసినప్పుడు, అప్పటి నుంచి ఔరంగజేబు వశమైనప్పుడు ఆ ప్రాంతం ఔరంగజేబు హయాంలో ఉన్న తీసుకెళ్ళి ఆంధ్ర చాందా జిల్లాలో ఉండిపోయింది. తర్వాత 1724లో నిజాముల్ ముల్క్ కమర్దున్ ఖిలించ్ ఖాన్ అనే నాసఫ్ జాహి వన్ నిజాం అని అంటారు. ఆయన 1724 మహారాష్ట్రలో దక్కనాలో ఉన్న చోట మొఘల్ ఆర్మీని ఓడించి నిజాం సంస్థానాన్ని స్థాపించినప్పుడు అప్పుడు భద్రాచలం తెలంగాణ కానీ హైదరాబాద్లో కానీ లేదండి.
ఓకే.
పాలన గోదావరి ఉత్తర భాగంలో ఉన్న భాగాలు అది లేవండి, సిరోంచాహిం కూడా. ఆ తర్వాత 1760-60లో ఇప్పుడు యాక్చువల్గా భద్రాచలంలో ఇది ఎంత అటాచ్మెంట్ అంటే కోస్తా ప్రాంతానికి ముఖ్యంగా రాయలసీమ అన్ని చోట్ల ఉన్నా ఇవాళ ఆ ధర్మ ఆలయానికి ఉన్న ఇచ్చిన దానాల్లో ఆస్తుల్లో 90% కోస్తా ప్రజలు దానం ఇచ్చారు. ప్రతి ఊళ్ళో ఓ పెద్ద ఆవిడ ఉంటే భద్రాచలం రాముడికి ఆస్తి రాసి రిజిస్ట్రేషన్ చేసేసారు. ఎక్కడున్నాయో కూడా తెలియదండి. మా ఊళ్ళో మరి అయోధ్య వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు, కానీ భద్రాచలం రామయ్య పేరే పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
భద్రాచలం.
భద్రాచలం నా మిత్రులు ఉన్నారు పాలకులు, ఏళ్ళ భద్రాచలం is no more, అంత అటాచ్మెంట్ ఉంది.
అవును.
మా పాలకుల నుంచి అయితే భద్రాచలం బస్సు నా చిన్నప్పటి నుంచి అదే సూపర్ బస్సు అనేవారు, హైదరాబాద్ బస్సు కన్నా చెప్తున్నానండి. వేల మంది వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. అది 1874 ఏప్రిల్ 1వ తారీఖున ఆంధ్ర చాందా జిల్లా సెంట్రల్ ప్రొవిన్స్ సీట్ రాఘవేంద్ర చాలామంది చేసి తెలుగు వాళ్ళు చేశారు దాన్ని గవర్నర్ కింద. అక్కడి నుంచి మార్చి ఆ భద్రాచలం రేకపల్లె రెండు తాలూకాలని మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న ప్రెసిడెన్సీ మార్చి గోదావరి జిల్లా కాకినాడ కలెక్టరేట్లో ఉన్న వారికి అప్పగిస్తూ అక్కడ గిరిజనుల రక్షణ కోసం ఏజెంట్ కింద కలెక్టర్ గారిని పెట్టి <clears throat> దానికి వైస్రాయ్ ఆమోద ముద్ర వేశారు. అప్పుడు తెలంగాణ సంబంధం లేదండి. ఆఖరికి కేసీఆర్ గారు కూడా భద్రాచలం గురించి మాట్లాడకుండా 1/1/1956 నాడు ఏర్పడే రాష్ట్రం ముందున్న తెలంగాణ కావాలన్నారు. భద్రాచలం అప్పుడు లేదు, తూర్పుగోదావరి జిల్లాలో బాగుండేది ఎనిమిది మండలాలతో పాటు. ఇవాళ ఏం జరిగింది, ఆ రాష్ట్రం కేంద్రం విభజించేటప్పుడు ఆ భద్రాచలం తీసుకొచ్చి తెలంగాణలో పెట్టింది. ఇంకా 4 మండలాలు వాజేడు, వెంకటాపురం, చెర్ల ఇలాంటి దుమ్ముగూడెం లాంటి 4 మండలాలు దీంట్లో ఉన్నాయి. దేంట్లో తెలంగాణలో కలిపారు. నేను దాని గురించి కేంద్ర ప్రభుత్వం మీద రికమెండేషన్ ఇచ్చాం, డిఫరెంట్ ఇష్యూ. కానీ గతం గాథ నేనేం ఇప్పుడు ఏది లేదు, ఎక్కడున్నా నా తెలుగు నాటే ఉన్నాక తీసుకెళ్ళి ఏ ఛత్తీస్గఢ్ కప్పు చెప్పలేదు కదా. కానీ వాళ్ళు అలాంటి భద్రాచలాన్ని ఈయన ఎవరండి భద్రాద్రి అని మార్చడానికి? భద్రాచలం మన ఆ రామముడి మీద ఉన్న సీతారామస్వామి గారు కానీ ఇక్కడ లక్ష్మణ ఈయన ఎవరండి మార్చడానికి? తిరిగి ఖచ్చితంగా అక్కడ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇందాక మెసేజ్ కూడా పంపించాను. రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యక్తి వారు కూడా తక్షణమే వీళ్ళు మేము సుపీరియర్ రేస్ అని ఆర్య రేస్ అహంకారంతో ఉండే కొంతమంది బ్యాచ్ చెప్పే మాటలు వినకుండా ఈ ద్రవిడులు ఈ దేశ మూలవాసులైన మనకి గౌరవప్రదంగా ఉండేటట్టు తిరిగి ఆ పేర్లు పెట్టాలని చెప్పి.
అంటే మార్చడానికి కొంచెం క్లాస్గా ఉంటుందని మార్చారా? ఎట్లా మార్చారండి?
ఎవరి క్లాస్ అండి మాస్ అండి, మేము ఇక్కడ అసలైన క్లాస్కి వెళ్ళి అక్కడ కూర్చోమనండి. వెళ్ళి ఆరే దేవుళ్ళని విడదీశారు కదా. మా సాయిబాబాను, మా అయ్యప్ప స్వామి, మా వెంకటేశ్వర స్వామి వాళ్ళకి లిస్టులో లేరంట కదా, వాళ్ళని చూసుకోమనండి. ఖచ్చితంగా తిరిగి మా యొక్క మా తెలుగు వాళ్ళ సాంప్రదాయాలు మేము గౌరవించుకునే దీన్ని తిరిగి నిలబెట్టాలని గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అలాగే అక్కడ ఆ ప్రాంతం నుంచి ఉన్న మిగతా ఇద్దరు మంత్రులు ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, చూద్దాం సార్ సానుకూల స్పందన ఎట్లా ఉంటుందనేది.
అంటే పేరుతో మొత్తం మారిపోయింది నేను అన్నండి, కానీ ఒక మా ఉన్న పేరు ఎందుకు మారుస్తారు? వీళ్ళు ఎవరండి మార్చడానికి?
ఇప్పుడు యాదగిరి గుట్ట అలాగే ఉండాలి, భద్రాచలం అలాగే ఉండాలి.
గుట్ట ఉండాల్సిందే, ఉండాల్సిందే. వీళ్ళు ఎవరు ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటారు.
చూద్దాం సార్ కొత్త ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందనే చూద్దాం.
తీసుకుంటుంది, పాజిటివ్గా తీసుకుంటుందని ఆశిస్తున్నా ఖచ్చితంగా.
యా, చూద్దాం sir. Thank you very much.
నమస్కారం.